Jubilee Hills ఉప ఎన్నికల్లో బీజేపీకి గెలుపు అవకాశాలు ఉన్నాయన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్యే వన్నాల శ్రీరాములు. కాంగ్రెస్ ఎన్నికల కోసం మైనార్టీ నేత అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారని ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎన్నికల కోసం మైనార్టీల సంతృప్తి పరిచే రాజకీయాలు చేస్తున్నాయన్నారు. బీజేపీకి మైనార్టీలో మహిళలు, యువకుల ఓట్లు తమకే వేస్తారన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్యే వన్నాల శ్రీరాములు.
భారతీయ జనతా పార్టీ విస్తృతంగా చేస్తూ ఉంది. డివిజన్ వైజ్ కార్యకర్తలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, సీనియర్ లీడర్స్ పంచుకొని తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా రాత్రింబవళ్ళు రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రామచంద్రరావు గారు మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రాత్రింబవళ్ళు తిరుగుతూ ఉన్నారు. మంచి ప్రచారం సాగుతున్నది. అదేవిధంగా ఇవాళ కేవలం ముస్లిం ఓట్ల కొరకు పోటీపడి మంత్రిని ఎన్నికలప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు భయపడి, ఇటు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ముస్లింలకు గాలం వేస్తూ ఉన్నారు. ఏదేమైనా వాళ్ళ ముస్లిం ఓట్స్ డివైడ్ అయ్యే అవకాశం మెండుగా ఉన్నది. మాకు కూడా ముస్లిం ఓట్స్లలో పర్టికులర్గా ఎడ్యుకేటెడ్ యూత్ కానీ, తర్వాత ఉమెన్, ఎందుకంటే తలాక్, త్రిపుల్ తలాక్ స్కీమ్లో తీసేసినందుకు ఉమెన్ ఓటర్స్లో కూడా కొంత ప్రభావం ఉన్నది. వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గుతూ ఉన్నారు. కాబట్టి ఇక జనరల్గా హిందీ ఓట్స్లలో హిందువులు కూడా మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం. ఇద్దరి మధ్యన డివైడ్ అయ్యి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు భారతీయ జనతా పార్టీకి వస్తున్నాయి. తప్పకుండా మా యొక్క పార్లమెంట్ మెంబర్స్ అందరు కూడా, అది ఈటల రాజేందర్ కానీ, తర్వాత మా రఘునందన్ రావు గారు కానీ, అదేవిధంగా రెడ్డి విశ్వేశ్వర రెడ్డి గారు, అందరూ కూడా వాళ్ళు కూడా రాత్రి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆడ గెలిచేటువంటి అవకాశం వచ్చింది. ముఖ్యంగా యూత్లో 20 నుంచి 35 మధ్య ఉన్న యూత్లో అన్ని వర్గాల్లో కూడా మోదీ అంటే కొంత క్రేజీ ఉన్నది. ఆ విషయంలో కూడా తప్పక బీజేపీ వైపే వాళ్ళందరూ ఉన్నారని కనబడతా ఉన్నది. కాబట్టి బీజేపీకి మంచి ఛాన్సెస్ ఉన్నాయి గెలవడానికి.